హలో అండి, welcome to my channel. Friends, ఇవాళ మేము ఎంతో పవర్ఫుల్ టెంపుల్ అయిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. ఆ టెంపుల్ విశేషాలు ఏందో ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టెంపుల్ ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలోని విజయవాడకి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇంకా రేపల్లెకి 12 కిలోమీటర్ల దూరంలోనే ఈ టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్కి దగ్గరలోనే మనకి కృష్ణా నది వంతెన కనిపిస్తుంది. చాలా పెద్ద వంతెన, మీరే చూడండి. రెండు పాయలుగా ఫ్లో అవుతున్న ఈ కృష్ణా నది మీద ఒకటే వంతెన మీద మనం మోపిదేవి టెంపుల్కి రీచ్ అవుతున్నాం ఫ్రెండ్స్. చూడ్డానికి ఎంతో చిన్నగా కనిపిస్తున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. ఈ టెంపుల్ స్టోరీ ఏంటో నేను మీకు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. పూర్వం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తన చిన్నతనంలో తన తల్లి అయిన పార్వతీదేవి ఒళ్ళో కూర్చొని నలుగురు దేవఋషులను చూసి మూర్ఖత్వంగా నవ్వుతాడంట. ఇప్పుడు స్వామి తన మూర్ఖత్వాన్ని, దోషాన్ని పోగొట్టుకోవడానికి తపస్సు చేయడానికి సుబ్రహ్మణ్యేశ్వరుడు అనేక సంవత్సరాలు పాము రూపంలో మారువేషంలో తపస్సు చేసి విజయవంతంగా తన మూర్ఖత్వాన్ని పోగొట్టుకున్నాడంట. సుబ్రహ్మణ్య స్వామి తపస్సు చేసిన ఈ ప్రదేశమే కాలక్రమేణంగా మోపిదేవిగా పిలువబడిందని ఇక్కడ స్థల పురాణం. ఇక్కడ టెంపుల్ లోపలికి వీడియో ప్రవేశం లేదు, సో అందుకని నేను వీలైనంత మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. లోపల స్వామివారి దర్శనం మనకు ఇలా కనిపిస్తుంది. స్వామిని దర్శించుకొని బయటికి వస్తున్న లెఫ్ట్ సైడే మనకు అన్నదాన ప్రదేశం ఉంటుంది. ఇక్కడ డైలీ ఎంతోమంది భక్తులకు అన్నదానం జరుగుతుంది. ఈ టెంపుల్లో డైలీ రాహుకేతు పూజలు చేస్తుంటారు. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి కోసం, సంతానం కోసం ప్రత్యేకంగా వచ్చి పూజలు ఇక్కడ చేయించుకుంటుంటారు. ఇక్కడ చిన్నపిల్లలకి చెవు పోగులు కొట్టడం, గుండు చేయించుకోవడం కూడా జరుగుతాయంట. ఈ టెంపుల్లోకి మొబైల్స్ ఎలవ్ లేదు. సో నేను లోపల ఏమేమి ఉంటాయో నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. లోపలికి వెళ్ళంగానే సుబ్రహ్మణ్య స్వామి నించొని దర్శనమిస్తారు. ఇవి నాగులు పుట్టండి. ఇక్కడ పాలు పోస్తారు. మనకు బయటకు వచ్చిన వెంటనే ఇక్కడ సంతానం కోసం అందరు ఈ చెట్టుకి ఉయ్యాలు కడుతుంటారు. ఇక్కడ డైలీ స్వామివారికి నిత్య కళ్యాణం జరుగుతుంది. ఇది టెంపుల్కి దగ్గరలో ఉన్న పార్కింగ్ ప్లేస్ అండి. చాలా విశాలంగా చాలా బాగుంది. ఇక్కడే మనకి చిన్న కోనేరు ఉంటుంది. మిడిల్లో సుబ్రహ్మణ్య స్వామి నించొని అందరికీ దర్శనమిస్తారు. ఇక్కడ వ్యూ చాలా బాగుంటుంది.
సో ఇదండి కృష్ణా జిల్లాలోని విజయవాడకి దగ్గరలో ఉన్న mopidevi temple. ఎంతో మహిమాన్వితమైన టెంపుల్. మేము ఇవాళ దర్శించుకున్నాము, చాలా హ్యాపీగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.